బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఏడవ వార్డు ఖాజానగర్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్త రాజమ్మ ఆధ్వర్యంలో పౌష్టిక మాసోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గర్భిణీలకు, బాలింతలకు పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా వచ్చే లాభాలను వివరించారు. చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమం నిర్వహించి గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ సుమలత మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీలకు రక్తహీనత రాకుండా ప్రతిరోజు పౌష్టికాహారాన్ని అందిస్తున్నారన్నారు. అంతేకాక పిల్లలకు బాలామృతం, పాలను అందిస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ అంగన్వాడీ కేంద్రాలలో ఇచ్చే పౌష్టికాహారాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పిల్లలకు వ్యాక్సినేషన్ కూడా వేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీసు సుస్మిత, ఏఎన్ఎం కవిత, అంగన్వాడీ కార్యకర్తలు పద్మలత, ప్రమీల, హబీబున్నీసా, అంగన్వాడీ హెల్పర్ మల్లిక, గర్భిణీ స్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని కాజానగర్లో ఉన్న ఏడో వార్డులో ఉన్న కొత్త కాశీపాలెం అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహార మాసోత్సవాలు జరగడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇచ్చేసినటువంటి గర్భవతులకి, బాలింతలకి రక్తహీనత గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన పౌష్టికాహారం గురించి వివరించడం జరిగింది.
వారికి వచ్చిన ఇళ్లను క్యాన్సిల్ చేయిస్తామన్నారు. రాబోయే రోజులు ఇక ప్రభుత్వం ద్వారా.